ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ గ్రామం రెంజల్ మండలం రెంజల్ జిల్లా నిజామాబాద్ హాస్పిటల్ నందు టైం పాటించకుండా తన ఇష్టానుసారంగా వచ్చి హాజరు పట్టికలో హాజరు వేసుకుని రోగులను చూడకుండా ఈ రోగులు ప్రశ్నిస్తే ఎవరికి చెప్తారో చెప్పుకో అంటూ బెదిరిస్తూ నెలసరి రాగానే తన జీతం తాను మాత్రం స్వేచ్ఛగా అందుకుంటూ ప్రజల ప్రాణాలను గాలికి వదిలేస్తున్నాడని రెంజల్ మండల ప్రజలు ఆరోపిస్తున్నారు. ఇక్కడ పనిచేసే డాక్టర్ వినయ్ పైన ఆరోగ్య శాఖ డిఎంహెచ్ఓ మరియు జిల్లా కలెక్టర్ ఆ డాక్టర్పై తగు చర్యలు తీసుకోగలరా అని రెంజల్ గ్రామ ప్రజలందరూ వారి గోడును విన్నవించుకున్నారు.